తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ప్రసాదం లడ్డు కల్తీ జరిగిందంటూ చంద్రబాబు నాయుడు గారు ఆనాడే సెప్టెంబర్ నెలలో బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి వెల్లడించారు. అంతేకాకుండా ఈ లడ్డూలో కల్తీ నెయ్యి, ఈ కల్తీ నెయ్యిలో పందికొవ్వు రకరకాల కెమికల్స్తో ఈ లడ్డూను తయారు చేశారు అంటూ చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. ఆ రోజు నుండి తిరుమల తిరుపతి దేవస్థానం చుట్టూ రాజకీయాలు నడుస్తూనే ఉన్నాయి. తర్వాత సిట్ విచారణ కూడా చేపట్టారు. అసలు లడ్డు కల్తీ జరిగిందా లేదా అంటూ దాని మీద సిట్ ఎంక్వైరీ కూడా జరిగింది. ఇందులో కొన్ని కీలకమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఏఆర్ డైరీ, వైష్ణవి డైరీ, తర్వాత ఆలీబాబా సంథింగ్, మొత్తానికి అదొక డైరీ. మొత్తానికి ఈ మూడు డైరీలకు సంబంధించినటువంటి డైరెక్టర్ని, చైర్మన్ని అరెస్ట్ కూడా చేశారు. ఎందుకంటే కల్తీ జరిగిన మాట వాస్తవం అని చెప్పి అరెస్ట్ చేశారు. తర్వాత అప్పుడు టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి పిఏ అప్పన్న, ఆ అప్పన్నని ఈ రోజున ఎంక్వైరీ కూడా చేశారు. అయితే మన హైకోర్టులో మన ఏపీ సంబంధించినటువంటి సు సురేష్, ఈ సురేష్ అడ్వకేట్ గారు ఈ రోజున కొన్ని కీలకమైన విషయాల్ని వాదించారు. ఆయన చెప్పినటువంటి ప్రధానమైన మాట ఏంటంటే, కల్తీ నెయ్యి ఎలా తయారు చేశారంటే పామాయిల్, పామాయిల్ ఆయిల్ ఉంది కదా, ఆ పామాయిల్ ద్వారా ఈ యొక్క కల్తీ నెయ్యిని తయారు చేసి దాంట్లో రకరకాల కెమికల్స్ తయారు చేసి ఆ లడ్డు తయారీకి ఈ యొక్క నెయ్యి రూపంలో మొత్తం దాన్ని తయారు చేశారు. సో ఈ రకంగా హిందువుల మనోభావాల్ని, హిందువుల యొక్క ధర్మాన్ని నాశనం చేసే విధంగా ఎంత దారుణానికి ఒడిగట్టారు అని చెప్పి సురేష్ గారు ఈ రోజున తన యొక్క వాదనలు వినిపించారు. సో లడ్డూలో కల్తీ జరగడం వాస్తవం పక్కాగా తేల్చి చెప్పారు. దానికి సంబంధించిన ల్యాబ్ రిపోర్ట్, రకరకాల ప్రతిదీ ఎవిడెన్స్ ఈ రోజున కోర్టుకి సబ్మిట్ చేశారు. అయితే ఇంకొక విషయం ఏంటంటే, సాధారణంగా ప్యూర్లీ నెయ్యి ఎంత ఉంటుంది? ఎంత చూసినా సరే ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు ప్యూర్లీ మనకి క్వాలిటీ నెయ్యి రావాలంటే వెయ్యి రూపాయలు మినిమం ఉంటుంది. కానీ వీళ్ళు ఏం చేసేవారంటే ఈ నెయ్యి ఐదు వందల యాభైకి, నాలుగు వందల యాభైకి అలాగా నాణ్యమైన నెయ్యిని మేము ఇస్తున్నామంటూ వాళ్ళు వైష్ణవి డైరీ వాళ్ళు, ఏఆర్ డైరీ వాళ్ళు, టీటీడీ వాళ్ళతో ఈ యొక్క కాంట్రాక్ట్ తీసుకొని ఈ యొక్క నాణ్యత లేని నెయ్యి నెయ్యితో లడ్డు తయారు చేసేవాళ్ళు. కానీ కర్మ ఎవరిని విడిచిపెట్టదంటారు చూసారా? ఎందుకంటే దేవునితో చెలగాట పడుతున్నారు, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే రాజకీయాల్లో ఏదైనా చేయొచ్చు, కానీ సర్వసాధారణంగా రాజకీయాల్ని దేవునితో ముడిపెట్టి దేవునితో చెలగాటం ఆడితే దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? ఖచ్చితంగా గుణపాఠం ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్తాడు. ఇప్పుడు బయటపడింది దొంగ ఎప్పటికైనా దొరకపోడు అంటారు చూసారా? ఆ దొంగ ఎలాంటోడైనా సరే బయటపడాల్సిందే. ఈ రోజున కొన్ని కీలకమైన విషయాలు బయటపడ్డాయి. ఇందులో భాగంగానే లడ్డు కల్తీ జరగలేదని చెప్పి నిన్నటి వరకు పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడారు కదా, మరి ఈ రోజున ఏమంటారు? కొన్ని కీలకమైన విషయాలు వెల్లడించారు కదా, సిట్టు విచారణలో కూడా తేలిపోయింది కదా కల్తీ జరిగిందన్న విషయం. సో ఇందులో భాగంగానే కదా ఈ రోజున ఆ ఏఆర్ డైరీ వాళ్ళని, వైష్ణవి డైరీ వాళ్ళని అందరిని ఎంక్వైరీ చేస్తే వాళ్ళు కూడా నిజం ఒప్పుకున్నారు కదా. ఈ ఆలీబాబా ఈ సంథింగ్, నాకు ఆ యొక్క డైరీ పేరు అయితే గుర్తు రావట్లేదు, ఆ డైరీ వాళ్ళకి ముందుగానే చెప్పారు టీటీడీ వాళ్ళు, మీకు ఈ యొక్క నెయ్యి యొక్క కాంట్రాక్ట్ మీకు ఇవ్వము, మీరు వెళ్ళిపోవడం వాళ్ళు ఎక్కడ కర్ణాటక, మధ్యప్రదేశ్ సంబంధించిన సంబంధించినటువంటి ఆ డైరీ వాళ్ళు, వాళ్ళకి మేము ఎట్టి పరిస్థితుల్లో మేము ఇవ్వమంటూ ఆ ఆలీబాబా సంథింగ్ అలీ బాబా వాళ్ళకి మాత్రం ఆ కాంట్రాక్ట్ ఇవ్వాలి. కానీ తెర వెనక మాత్రం ఏఆర్ డైరీతో వైష్ణవి డైరీతో తెర వెనక ఉంటూ ఆ మద్యం తయారీకి, ఈ కల్తీ మద్యం తయారీకి కేర్ ఆఫ్ అడ్రస్కి ఈ అలీబాబా సంబంధించి ఈ యొక్క డైరీ వ్యవహరించిందంటూ కొన్ని కీలకమైన ఆధారాలు వచ్చాయి. సో ఎట్టకేలకు ఈ యొక్క అంశం మీద తుది ఘట్టానికి చేరుకుందని చెప్పాలి. ఎందుకంటే హిందూ యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఇంత అపచారానికి చేసినటువంటి వాళ్ళు ఖచ్చితంగా శిక్షలు పడాలి. ఎందుకంటే హిందువులు చాలా ధర్మంతో తమ యొక్క భక్తిని చేస్తూ ఉంటారు. అసలు ఎలాంటి పరిస్థితుల్లో నీచు అనేది ముట్టకుండా చాలా భక్తి శ్రద్ధలతో చేస్తారు. అలాంటి వారితో అపచారం చేయించే విధంగా ఇంత దుస్సాహసాలు పాడిన పా పాల్పడిన ప్రతి ఒక్కరికి కఠినమైన శిక్షలు పడాలి ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే నిజ నిర్ధారణలు ఎప్పటికైనా నిర్ధారణ అవుతాయి, దొంగ దొరకకుండా మానడో, అది గుర్తుపెట్టి. ఎందుకంటే తప్పు చేసిన వాడు ఎప్పటికైనా శిక్ష అనుభవించాల్సిందే, ఆ తప్పు చేసిన ఎప్పటికైనా బయటపడాల్సిందే. కర్మ కర్మ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేద్ది. మనం ఏదో ఆ రూపాయి సంపాదించుకోవటం కోసం, పొట్టకూటు కోసం దేవునితో చెలగాట పెట్టడం ఏంటి? మరీ విచ విడ్డూరం కాకపోతే బతుకు తెరువు కోసం ఇంకేమి లేవా? రూ రూపాయి సంపాదించుకోవడం కోసం ఇలాంటి అడ్డదారులు దొక్కాల? అది ఆ పైగా దేవుడితో ఇలాంటి ఇలాంటిదా? రాజకీయాలతో దేవుణ్ణి ముడిపెట్టిన ప్రతి ఒక్కడికి ఖచ్చితంగా బుద్ధి చెప్తూ ఉంటాడు. ఎందుకంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామితో ఇంత చెలగాటం ఆడుతుంటే ఆ వెంకటేశ్వర స్వామి చూస్తూ ఊరుకుంటాడేంటి? ఖచ్చితంగా అది ఎంతటి వాడికైనా పనిష్మెంట్ ఇస్తాడు. ఈ రోజున కూటమి ప్రభుత్వం వెలుగులోకి తీసుకొచ్చింది అంటే ఏంటి? అది ఇంకా చేస్తుంది, అపచారం అయిపోద్ది కదా. ఖచ్చితంగా వెలుగులోకి తీసుకొస్తే ఈ యొక్క విషయం వెల్లడిస్తే రేపటి రోజున ఇలాంటివన్నీ జరగకుండా ఉంటుంది ఒక పద్ధతి అయితే, చంద్రబాబు నాయుడు మీద హైకోర్టు కూడా సీరియస్ అయింది. ఇలాంటి కాంప్లికేటెడ్ ఇష్యూని బయట ఎందుకు పెట్టారని చెప్పి చంద్రబాబు నాయుడు మీద సీరియస్ అయింది. రైటే, సీరియస్ అయింది. కానీ ఇక్కడ జరగలేదంటానికి ఆధారాలు లేవా? జరగలేదంటానికి ఎక్కడైనా ఆధారాలు లేకుండా నేను మాట్లాడలేదే చంద్రబాబు నాయుడు. పక్కా ఆధారాలు ఉండబట్టే కదా దానికి చంద్రబాబు నాయుడు గారు నేను ఓకే, నేను అలా ఇష్యూని బయ డైవర్ట్ చేసి బయటికి చెప్పడం రాంగే, కానీ దీని మీద సిట్ ఎంక్వైరీ చేయండి అని చెప్పి చంద్రబాబు నాయుడు పట్టి పట్టి సిట్ ఎంక్వైరీ చేయించి దాని మీద విచారణ చేపట్టేపాటికి ఈ రోజున విషయాలు బయటపడ్డాయి కదా. సో ఒక్కసారి ఆఫ్ the record చూడండి, ఎంత దారుణంగా టీటీడీ యొక్క ఈ యొక్క ప్రతిష్టాత్మకమైనటువంటి దేవాలయాన్ని భ్రష్టు పట్టించే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీలు ఎలా తయారు చేశారు. భోజన వసతులు కూడా సరిగ్గా ఉండే కాదు. భోజన వసతులు ఎంత రకాలుగా ఆ యొక్క భక్తులు మాట్లాడేవారు. ఇదివరకు మేము ఎంచుకుంటే చంద్రబాబు నాయుడు పరిపాలన ఉన్నప్పుడు భోజనం ఎంత బాగుండేది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైంది? ఆ యొక్క ఫుడ్ క్వాలిటీ ఉండేది కాదు, ఆ మార్గాలన్నీ సరిగ్గా ఉండేవి కాదు, చెత్త విపరీతంగా పెరిగిపోయి అత్యంత దారుణంగా ఉన్నటువంటి సంఘటనలు మనం చూసాం. ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ టీటీడీ చైర్మన్ బాధ్యతలు బిఆర్ నాయుడు గారు తీసుకున్న తర్వాత ప్రతి విషయాన్ని కూలంకుషంగా పరిశీలించడమే కాకుండా ఎక్కడ ఎలాంటి అవాంఛనాలు చోటు చేయకుండా చాలా భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు. కొన్ని మొన్న తొక్కిసలాట కూడా జరిగింది, దాని మీద సివియర్ యాక్షన్ కూడా తీసుకున్నారు. ఎందుకంటే పార్టీ ఏదైనా అవ్వచ్చు, ఆ పార్టీలో తప్పు చేసినా ఆ పార్టీ వాళ్ళు శిక్ష పడాలి, ఈ పార్టీలో తప్పు చేసినా ఈ పార్టీలో కూడా శిక్ష పడాలి. దేవునితో చెలగాటం ఆడుతూ ఏ దేవుణ్ణి తక్కువ చేసేలాగా ఎవరైనా తప్పుడు సలహాలు చేసుకుంటూ దుస్సాహసాలు కనుక పాల్పడితే దేవుడు చూస్తూ ఊరుకోడు, ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తాడు. ఈ రోజున సురేష్ గారు, హైకోర్టు అడ్వకేట్ గారు చాలా హుందాతనంగా ప్రతి విషయాన్ని వెల్లడించారు. రసాయనాలు కలిపి, అబ్బా ఏం దారుణం అండి, రసాయనాలు కలిపేసి పామాయిల్ నూనెతో నెయ్యి తయారు చేసేసి ఆ నెయ్యితో లడ్డూని తయారు చేస్తున్నారంటే అవ్వా ఎంత దారుణం అండి. అసలు ఏంటండి వీళ్ళు ఇలా మనుషులా లేకపోతే మృగాలా, ఎంత దారుణం చేసిన వాళ్ళు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం, సాధారణంగా మనం నెయ్యి తయారు చేయాలనుకోండి, వెన్నతో తర్వాత ఆ వెన్న నుండి తీసుకొచ్చి నెయ్యి కాచుకొని దాని నుంచి నెయ్యి తీస్తారు. ఇంకొక పద్ధతి ఏంటంటే ఈ వంటలు వండేటప్పుడు రకరకాల దాంట్లో ఆ వెన్న వేసిన తర్వాత డాల్డా వేసి ఆ కెమికల్స్ కొన్ని వాడేసి ఆ యొక్క టేస్ట్ మారిపోకుండా కాస్త జాగ్రత్త ఇలాగా వీళ్ళన్ని ట్రిక్స్ అని బాగా తెలుసు కదా వీళ్ళకి. కల్తీ నెయ్యి ఎలా తయారు చేయాలి, ఎలా చేస్తే దొరకము, మనం ఎలాగైనా సరే చక్కగా చేసేవాళ్ళం, ఏం చేస్తే బాగుంటుందని చెప్పి ఒక సిస్టమేటిక్ పద్ధతిలో వీళ్ళు రసాయనాలు కలిపేసి ఆ లడ్డు తయారీకి సంబంధించి నెయ్యిని పంపించేసేవారు. బోర్డర్లు దాటి వచ్చేసి రకరకాలు దాటేసి టీటీడీలోకి వెళ్ళిపోతుందంటే దీని వెనక పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయి. రేపొద్దున రేపు కూడా ఎంక్వైరీ ఉంది. అప్పననే తర్వాత రేపొద్దున వైవి సుబ్బారెడ్డిని కొంతమంది కీలకమైన నా నేతలను కూడా ఎంక్వైరీ చేయబోతా ఉన్నారు. టీటీడీ సంబంధించిన కొంతమంది ఉద్యోగులను కూడా రేపు ఎంక్వైరీ చేయబోతా ఉన్నారు. సో ఈ కల్తీ నెయ్యి లోనికి వెళ్ళేటప్పుడు ఎలాంటి ఎలాంటి విధంగా తీసుకెళ్లేవారు, అక్కడ ఎలాంటి ప్రికాషన్స్ ఉండేవి, మీకు ఎలాంటి విధంగా లడ్డు తయారు చేసేవారు, ఏ రకంగా తయారు చేసేవారు, ప్రతిదాన్ని డీటెయిల్స్ తెలుసుకోబోతా ఉన్నారు. ఖచ్చితంగా లడ్డు అయితే కల్తీ జరిగింది. సో దీని వెనక రాబోయే రోజుల్లో కీలకమైన విషయాలు రాబోతా ఉన్నాయి. ఖచ్చితంగా దీని వెనక ఎవరైనా ఉన్నా సరే ఖచ్చితంగా దోషులకు కఠిన శిక్షలు పడాల్సిందే. దేవుడితో చెలగాటం ఆడిన ఏ ఒక్కరిని విడిచిపెట్టకూడదు.